త్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు పాటతో ఆస్కర్ అవార్డు అందుకుని అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు సింగర్ రాహుల్ సిప్లిగంజ్. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం రాహుల్ కు కోటి రూపాయల నజరానా ప్రకటించింది. అలాగే గద్దర్ అవార్డుతోనూ సత్కరించింది. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన సింగర్ రాహుల్ సిప్లిగంజ్ ఏమిటి అనేది ఆసక్తికరంగా మారింది. టాలీవుడ్ సింగర్ రాహుల్ సిప్లిగంజ్ త్వరలో తన జీవితంలో కొత్త అధ్యయనానికి శ్రీకారం చుట్టనున్నాడు. తన మనసుకు నచ్చిన హరిణ్యారెడ్డి అనే అమ్మాయితో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టనున్నాడు. ఇటీవల వీరి నిశ్చితార్థం అంగరంగ వైభవంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితులతో పాటు పలువురు సినీ ప్రముఖులు రాహుల్ హరిణ్య ఎంగేజ్మెంట్ వేడుకకు హాజరయ్యారు. కాబోయే దంపతులను మనసారా ఆశీర్వదించారు. కాగా ఇప్పుడు ప్రేమ పక్షులు పెళ్లిపీటలెక్కనున్నారు. ఈ నెల ఇరవై ఏడున రాహుల్ హరిణ్యారెడ్డిల వివాహం అంగరంగ వైభవంగా జరగనుంది. ఇందుకోసం ఇప్పటికే ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. మరోవైపు రాహుల్ తన పెళ్లి శుభలేఖలు తీసుకుని సినీ రాజకీయ ప్రముఖుల ఇళ్లకు వెళుతున్నాడు. తన పెళ్లికి రావాలని కోరుతున్నాడు. ఈ క్రమంలోని రాహుల్ సిప్లిగంజ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రత్యేకంగా కలిశారు. తన పెళ్లి శుభలేఖను అందజేసి వివాహ వేడుకకు రావాలని కోరాడు. ఇందుకు రేవంత్ రెడ్డి కూడా సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. వివాహ వేడుకకు వస్తానని టాలీవుడ్ సింగర్ తో చెప్పినట్లు సమాచారం. కాగా రాహుల్ సిప్లిగంజ్ వెంట అతని కాబోయే భార్య హరిణ్యారెడ్డి కూడా ఉంది. హరిణ్యారెడ్డి మరెవరూ కాదు, తెలుగుదేశం పార్టీ నేత నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్న కుమార్తెనే. రాహుల్ తో ఆమె చాలా కాలంగా ప్రేమలో ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఇరు పెద్దల అంగీకారంతో ఇటీవల నిశ్చితార్థం చేసుకున్నాడు. మరికొన్ని రోజుల్లో మూడు ముళ్ల బంధంతో తమ ప్రేమ బంధాన్ని మరింత దృఢంగా చేసుకునేందుకు రెడీ అవుతున్నారు.